మాగంటి గోపీనాథ్ గారి ఉసురు ఆయన పాపం తప్పకుండా KCR ఫ్యామిలీకి కొడుతుంది. ఎందుకంటే భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న మాగంటి సునీతను తీసుకొచ్చి ఆమెకు ఇష్టం లేకుండా ఎన్నికల్లో నిలబెట్టి ఆమెను అరుగోస పాలు చేసిండ్రు KCR కుటుంబం. అయినా ఇప్పుడు సెంటిమెంట్ వర్కౌట్ కావడం లేదు. మాగంటి సునీత గారు ఎన్నికల్లో ఓడిపోతుందని ముందస్తు సమాచారంతో KTR అనేటోడు ఆమెను ఎన్నికల నుంచి తప్పించి పీజేఆర్ కుమారుడు విష్ణువర్ధన్ తో మరొక నామినేషన్ వేయించిండు. భారతదేశ చరిత్రలో ఒక పార్టీ 2 నామినేషన్లు ఎక్కడైనా వేసిందా? కానీ ఈ కల్వకుంట్ల కుటుంబం రాజకీయ లబ్ధి కోసం పుట్టెడు దుఃఖంలో శోక సముద్రంలో ఉన్న మాగంటి గోపీనాథ్ గారి కుటుంబాన్ని మరింత దుఃఖంలోకి నెట్టిండ్రు ఇవాళ ఎన్నికల నుంచి తప్పించి. ఎందుకంటే జూబ్లీహిల్స్ ప్రజలారా, రాజకీయ లబ్ధి కోసం వాళ్లకు కావాల్సినటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం KCR కుటుంబం ఎంతకైనా దిగజారుతుందని దీనితో మరొకసారి తేటతెల్లమయ్యింది.
కొడక ఏమేమి చేస్తున్నావురా నువ్వు? అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.